Praise the lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: తన పొరుగువానిని తృణీకరించువాడు ఎలాంటివాడు? ఆప్షన్ ఏ బుద్ధిగలవాడు, ఆప్షన్ బి బుద్ధి లేనివాడు, ఆప్షన్ సి బలము గలవాడు, ఆప్షన్ డి తెలివిగలవాడు. సరియైన జవాబు బుద్ధి లేనివాడు. తన పొరుగువానిని తృణీకరించువాడు బుద్ధి లేనివాడు, వివేకి అయిన వాడు మౌనముగా నుండును. ఇది సామెతల గ్రంథము పదకొండవ అధ్యాయము పన్నెండవ వచనంలో వ్రాయబడి ఉన్నది.
యెహోవా, నన్ను బాధించువారు ఎంతో విస్తరించి ఉన్నారు, నా మీదికి లేచువారు అనేకులు. దేవుని వలన అతనికి రక్షణ ఏమీ దొరకదని నన్ను గూర్చి చెప్పువారు అనేకులు. యెహోవా, నీవే నాకు కేడముగాను, నీవే నాకు అతిశయాస్పదముగాను, నా తల ఎత్తువాడవుగాను ఉన్నావు. కీర్తనల గ్రంథము మూడవ అధ్యాయము ఒకటి రెండు మూడు వచనములు. Have a nice day.